నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు అరుణాచలంలో ఉన్నటువంటి నిత్యాగ్ని ఆశ్రమ నిర్వాహకులు శ్రీని గురూజీ గారు. నిత్యాగ్ని ఆశ్రమం గురించి చెప్పాలంటే ప్రతిరోజు అండి గత పది సంవత్సరాలుగా నిర్విరామంగా అన్నప్రసాద వితరణ చేస్తూ ఉన్నారు. ప్రత్యేకించి మధ్యాహ్నం సమయంలో చూసుకుంటే పదకొండున్నర నుంచి మూడున్నర గంటల వరకు ముందుగా సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి, అలాగే అన్నార్థులు కావచ్చు, అక్కడికి వచ్చేటువంటి పర్యాటకులు కానీ యాత్రికులు ఎవరైతే వస్తారో ఆ స్థలాన్ని సందర్శించేవారు వారికి ఇలా అన్నప్రసాద వితరణ చేస్తారండి. అత్యద్భుతమైనటువంటి అవకాశంగానే భావించాలి ఇది మనం. అలాగే గురువుగారు ప్రత్యేకంగా సర్వదేవతా హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే మంత్రశాస్త్రం ఇవన్నీ కూడా ఎవరైతే భక్తులు ఆసక్తిగా ఉన్నారో వారందరికీ ఇవి నేర్పిస్తారు. సులువుగా ఇంట్లోనే మనందరం యజ్ఞం చేసుకునే విధంగా, యజ్ఞం అనగానే మనందరికీ ఒకటే ఆలోచన వస్తుంది, ఏదో పెద్ద ప్రాసెస్ ఉంటుందేమో అని. అలా కాకుండా కేవలం పది పదిహేను నిమిషాల్లో సర్వదేవతల హోమం ఎలా నిర్వహించుకోవాలో, ఆ ప్రతిఫలాన్ని మనం ఎలా పొందాలో చాలా చక్కగా వివరిస్తారండి. ఇలా ఎంతో మందికి నేర్పించి భక్తి మార్గంలో నడిపించారని చెప్పడంలో అతిశయోక్తి కాదు. అలాగే శ్రీని గురూజీ గారు ప్రత్యేకంగా నిత్యాగ్ని ఆశ్రమం నుంచి ఎన్నో హోమ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం దగ్గర దగ్గర ఒక ఐదారు విశేషమైనటువంటి హోమాలు నిర్వహిస్తారు. అందులో భాగంగా త్వరలో రాబోతున్నటువంటి వారాహి నవరాత్రుల్లో వారాహి హోమం నిర్వహించబోతున్నారు. అసలు వారాహి అమ్మవారి గురించి, ఆవిడ ఉద్భవం కావచ్చు, ఎలా ఉంటారు అమ్మవారు, ఎలా అనుగ్రహిస్తారు, అసలు హోమాన్ని ఎలా నిర్వహించవచ్చు, ఎవరెవరు ఈ హోమంలో పాల్గొనొచ్చు, ఈ వివరాలన్నీ గురువు గారి మాటల్లో విని తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీ గురు చరణ కమలేభ్యో నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
చాలా సంతోషం అండి మిమ్మల్ని కలవటం చాలా రోజుల తర్వాత.
అవును.
అయితే చాలా విషయాలు ఇందులో భాగంగా వారాహి అమ్మవారి గురించి అండి ఎన్నో ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అసలు అమ్మవారు ఎవరు, ఆవిడ ఆవిర్భావం ఎలా జరిగింది, అమ్మవారిని అసలు ఎలా వర్ణించాలి, అమ్మవారి గురించి అని చెప్పి రకరకాల క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఎప్పటికీ ఆ ఇంకా ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాలి అనే అంశం అమ్మవారి గురించి ఉంటుంది మనకి. మీ నుంచి వినాలనుకుంటున్నాం అసలు వారాహి అమ్మవారి గురించి.
వారాహి అమ్మవారు ఒక విశేషమైనటువంటి దేవత, ఒక గొప్ప దేవతమ్మ, గొప్ప శక్తి. లలిత అమ్మవారి నుంచి ఉద్భవించినటువంటి దేవత. లలితాదేవి ఇష్టసకులుగా లేదు శక్తిసేనలుగా భండాసుర వధ జరిగే క్రమంలో సంపత్కరి, అశ్వారూఢ, వారాహి, శ్యామలాదేవిని ఉద్భవింపజేశారు. ప్రధానంగా లలితాదేవి భండాసుర వధ సమయంలో వారాహీదేవిని సర్వసైన్యాధ్యక్షురాలుగా నియమించి ఆ భండాసుర వధ చేయటం కోసం ఆవిడ యొక్క క్రియాశక్తి నుంచి ఉద్భవింపజేశారు. అదే జ్ఞానశక్తి నుంచి మాతంగి అమ్మవారు అంటే శ్యామలాదేవిని ఉద్భవింపజేశారు.
శ్యామలాదేవి.
అంకుశం నుంచేమో సంపత్కరి అమ్మవారిని సృష్టించారు. పాశం నుంచేమో అశ్వారూఢ అమ్మవారిని సృష్టించారు.
వీళ్ళ నలుగురిని.
ఇది బ్రహ్మాండ పురాణంలో ఉంది. అదే వరాహ పురాణంలో వరాహమూర్తి ఉన్నారు కదా, భూమిని ఉద్ధరించారు. వరాహమూర్తి కంటే ముందు వారాహి శక్తి ఉందన్నమాట.
అంతకంటే ముందు నుంచి.
అవునండి. హిరణ్యాక్షుడు అమ్మవారిని తపస్సు చేస్తారు. అమ్మవారు ప్రత్యక్షం అయితే నాకు అమరత్వం కావాలని అడుగుతాడనమాట. అమ్మవారు చెప్తారు, అమరత్వం ఇవ్వటానికి కుదరదు నాయన, ఇంకేమన్నా కావాలంటే కోరుకో అంటే అమ్మవారిని ఏమన్నా అడుగుతాడంటే, అమ్మ మీరు తప్పితే నన్ను ఎవరూ చంపకూడదు అని అడుగుతాడు. సరే నాయన తదాస్తు అంటుంది. ఆ తర్వాత అమ్మ నువ్వు నా తల్లివి కదా, మీరు కూడా నన్ను చంపకూడదు అని అడుగుతాడు. సరే నాయన తదాస్తు అని అంటుంది. అప్పుడు అమ్మవారు వరాహ రూపంలో, వరాహమూర్తి రూపంలో ఉన్న శక్తి రూపంలో ఆ హిరణ్యాక్షుని చంపుతుంది. ఈ విధంగా వ్యత్యాసంగా ఉంటుందన్నమాట రెండు పురాణాల్లో.
గురుగారు, పురాణాల్లో ఈ విధంగా ఉంది అమ్మవారి ప్రస్తావన. అయితే సప్తమాతృకల్లో కూడా అమ్మవారు ఉంటారు. అయితే మరి అక్కడ అమ్మవారిని ఎలా వర్ణించారు? అమ్మవారి రూపం గురించి వివరించండి.
అక్కడ శుంభ నిశుంభుల్ని చంపే క్రమంలో దుర్గాదేవి పురుష దేవతల నుంచి శక్తులు వస్తాయన్నమాట. బ్రహ్మదేవుడి నుంచి బ్రాహ్మి, మహేశ్వరుడి నుంచి మాహేశ్వరి, కుమారస్వామి నుంచి కౌమారి, ఇంద్రుడి నుంచి ఇంద్రాణి, వరాహమూర్తి నుంచి వారాహి, యముడి నుంచి చాముండి, ఇలా దేవతలు సప్తమాతృకులు జనిస్తారనమాట. అక్కడ పంచమ దేవతగా ఉంటుంది కాబట్టి ఆవిడని పంచమి అని అంటారనమాట. అక్కడ అమ్మవారు మాతృకాతత్వంతో ఉంటారు. అంటే రెండు విధాలుగా ఉందండి. ఆ యుద్ధానికి సంబంధించిన దేవతగా కూడా ఉన్నారు, అదేవిధంగా సృష్టి పోషణకు కూడా ఉన్నారు. అందుకనే మాతృక అని అంటారు.
ఓ, అమ్మవారిని సప్తమాతృకలు అనే పేరుతో.
అవును.
గురుగారు, అసలు వారాహి అమ్మవారి రూపం వర్ణించండి, ఎలా ఉంటారు అమ్మవారు అంటే చూడగానే తెలుసు మనకి, కానీ ప్రత్యేకంగా ఆవిడ ఆ అష్టభుజాల చతుర్భుజంతో ఉంటారా అంటే ఆవిడ ఉద్భవించినప్పుడు ఎలా ఉన్నారు అసలు అమ్మవారు?
అమ్మవారు సూకరంగా ఉంటారు. అంటే కిరి అన్న కిటి అన్న వరాహమేనమ్మ, వరాహ రూపంలో ఉంటారు.
ఉంటారు.
అమ్మవారి యొక్క వర్ణం వివిధ రకాలుగా చెప్పబడి ఉంది.
ఓ
కొన్ని శాస్త్రాల్లో తెల్లగా ఉంటారని చెప్పబడింది.
శ్వేత.
కొన్ని చోట్ల అమ్మవారు కరిగించినటువంటి బంగారం లాంటి కాంతితో ఉంటారని చెప్పబడింది. కొన్ని చోట్ల శ్యామలా వర్ణంతో ఉంటారని చెప్పబడింది. ఇలా చెప్పబడింది. ఎనిమిది చేతులు ఉంటాయని చెప్పబడింది. ఒక అంటే విష్ణువు యొక్క శక్తి కదా, విష్ణువు నుంచి ఉద్భవించినటువంటి అమ్మవారు కాబట్టి శంకు చక్రాలు, హలా ముసలం, అంకుశం, పాశం, అభయహస్తం, వరదహస్తం ఉంటుందన్నమాట అమ్మవారికి.
అవును.
శంకు చక్రాలేమో విష్ణుతత్వాన్ని చూపిస్తాయి.
ప్రతీక. అవును.
హలా ముసలం అనేటువంటిది అన్నపూర్ణాతత్వం, విష్ణుతత్వంలోని అన్నపూర్ణాతత్వం. అంటే మనం శివుడికి అన్నపూర్ణాతత్వం ఎలా ఉందో అమ్మవారు, విష్ణుతత్వంలో వారాహి తత్వం అంటే లక్ష్మీతత్వంగా పోషించే దేవత అనమాట, సస్యదేవతగా.
సత్యదేవ్.
అంటే హల అంటే నాగలి, ముసలం అంటే రోకలి. భూమిని దున్నటం, పండించిన వంటి ధాన్యాన్ని మళ్ళీ పరిణామం చెంది మనం భోజనం చేసేటట్టు చేయటం అనమాట.
అవును.
కాబట్టి ఆవిడ అన్నపూర్ణతత్వంలో ఉన్నారు. అదేవిధంగా అభయ వరద హస్తాలు ఉంటాయి. అభయం అంటే మనల్ని కాపాడే తల్లి, వరద హస్తం అంటే మన కామ్యాల్ని, మనం కోరుకున్నటువంటి ఏ కోరికలనైనటువంటి తీర్చేటువంటి తల్లి అని అర్థం.
సాధారణంగా లక్ష్మీ అమ్మవారి రూపంలో అలా చూస్తాం అభయవరద హస్తాలతో చక్కగా అలా కూర్చుని కమలం పైన ఆవిడ అలాగా వరాలను ఇస్తుంది.
అవును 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 అవును
ఇలాగే అమ్మవారి రూపం అనేది వర్ణించబడింది.
అవును పద్మావతి అమ్మవారిని కూడా చూడండి, అభయ వరద హస్తాలు ఉంటాయి.
అవును.
వెంకటేశ్వర స్వామిని చూడండి, వరద హస్తం ఉంటుంది. ఎక్కడైనా కానీ ఏ దేవత అయినా కానీ వరద హస్తము ఉంది అంటే మన కోరికలు తీర్చే తల్లి అని అర్థం.
విన్నారు కదా, మీరు కూడా ఎవరైనా వారాహి హోమంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తామండి, మీరు సంప్రదించవచ్చు. అలాగే ఒక ఫామ్ ఉంటుంది, మీరు ఆ ఫామ్ ఫిల్ చేస్తే చాలు. పేరు, అడ్రస్, గోత్రము, కుటుంబ సభ్యుల పేర్లు ఇవి చాలా ముఖ్యం. పిన్ కోడ్ కూడా అసలు మర్చిపోదు, ఎందుకంటే హోమం నిర్వహించుకున్న తర్వాత ఆ దివ్య ప్రసాదం మన ఇంటి దాకా వస్తుందండి. మీరు ఎక్కడ ఉన్నా సరే ఆన్లైన్లోనే మీరు చక్కగా ఎన్రోల్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు అందిస్తాను. మరీ ముఖ్యంగా వారాహి హోమం గురించి చాలా మంది ఎన్నో ప్రశ్నలు అడిగారు, వారన్నిటికీ డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గురువు గారు. అసలు ఎందుకు చేసుకోవాలి, ఎటువంటి ఫలితాలు వస్తాయి ఇవన్నీ చెప్పి. చాలా మందికి ఆసక్తి ఉంటుంది కానీ ఎక్కడ జరుపుతున్నారనే విషయం తెలీదు. పాల్గొనాలనుకుంటారు కానీ ఎక్కడ అంటే అది కూడా ప్రముఖమైన స్థలాల్లో అయితే అది ఇంకా శక్తి ఉత్పన్నం అవుతుంది అంటారు. అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పాలి, నిత్యాగ్ని ఆశ్రమం అంటే ఎన్నో సంవత్సరాలుగా నడుపుతూ ప్రత్యేకించి ఒక అన్నపూర్ణగా ఉందనే చెప్పాలండి. ఎంతో మంది సాధు పుంగవులు ఎవరైతే ఉంటారో వారికి ప్రతినిత్యం వారికి భోజనాలు పెడుతూ ఉంటారు. మీరు వెళ్ళినా కూడా అరుణాచలం మీరు ఖచ్చితంగా వెళ్ళండి, నిత్యాగ్ని ఆశ్రమం అని. అక్కడే ఈ హోమం అనేది నిర్వహిస్తారు. మీరు ఇప్పటివరకు వెళ్ళి చూసినా లేదంటే ఆ సమయానికి మీరే ప్రత్యక్షంగా వెళ్ళి హోమం దగ్గర కూడా కూర్చోవచ్చు, ఆ అవకాశం కూడా ఉంటుంది. రాలేని వాళ్ళైతే ఆన్లైన్లో ఎన్రోల్ చేసుకోండి. లైవ్ మీరు మూడు నాలుగు గంటల పాటు ఆ హోమం జరుగుతున్నంత సేపు లైవ్ వస్తుంది కాబట్టి అది కూడా మీరు వీక్షించవచ్చు. ఇది ఒక గొప్ప అవకాశం అమ్మవారిని సేవించుకోవటానికి. మన కుటుంబ సభ్యులందరి పేరు మీద అక్కడ హోమం నిర్వహించడం అంటే అది మామూలు విషయం కాదు కదా. ఇది ఎన్నో అంటే ఎన్నో సంవత్సరాలకో ఎన్నో జన్మలకో మనం దక్కేటువంటి ఒక పుణ్య ఫలం ఇది. ఇందులో మీరు పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి, కాల్ చేయండి. నిత్యాగ్ని ఆశ్రమంలో జరిగేటువంటి ఈ వారాహి హోమం.